హలో అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అండి, పద్మ వచ్చినారు. మీకోసం గోధుమ పిండి బిస్కెట్లు చూపిస్తారండి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. చెప్పు పద్మ, ఏమేమి కావాలో?
నమస్తే అండి. గోధుమ పిండి బిస్కెట్లు కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు పంచదార మిక్సీకేసి పౌడర్ చేసుకున్నామండి. 1 గ్లాస్ పాలు, అరకప్పు బొంబాయి రవ్వ, కొంచెం వెన్న, 1 టీ స్పూను ఇలాచీ పౌడర్. ఫస్ట్ పాలు వేడి చేసుకుందాం అంటే పాలు వేడి
పాలు పెట్టినా నేను చేస్తాను. ఈ లోపు నువ్వు పిండి తీసుకో.
సరే,
స్టవ్ ముట్టించి ఒక చిన్న పాన్ పెట్టి పాలు పోస్తున్నానండి.
పాలు వేడి చేయండి. 1 కప్పు గోధుమ పిండి అండి, ఒక 3 స్పూన్స్ బొంబాయి రవ్వ, 1 స్పూను ఇలాచీ పౌడరు, 1 స్పూను వెన్న. ఇప్పుడు మనము కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి అరకప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలంటే. ఇప్పుడు పాలలో పంచదార కలుపుకోవాలంటే వేయండి అంటే దాంట్లోనే వేసేసి.
మొత్తం వేసేనా? మొత్తం వేసేనా? అంటే షుగర్ వేస్తే పాలు ఏమి కాదు కదా.
ఆహా లేదా అంటే ఇంకా గ్యాస్ ఆపేసేయండి అంటే ఆపేసేయండి.
ఆఫీస్ మీద ఆన్లోనే ఉంది. ఆఫీసేనా? ఓకే.
ఆపేసి మనం కలపండి అంటే ఇంకోండి వెన్న ఇలా పట్టాలి పిండికి.
కల్పన
మనం ఇలా అంటే ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు పాలు దీంట్లో పోసుకొని కలుపుకోవాలి. పోయింది అంటే దీంట్లో పాలు పోసి ఇలా పోయింది అంటే ఆపండి అంటే చూసుకుంటూ అలానే అందుకే ఇలా స్పూన్తో మనం కలుపుకోవాలండి.
పాలు పైన చేయండి, కాలిపోతుంది. స్పూన్తో కలుపు, కాలుతుంది కదా.
అందుకే పాలు ఎప్పుడు ఒక్కసారి పోసుకోవద్దండి, పోసుకుంటే మొత్తం లూజ్ అయిపోయింది పిండి. చూసుకుంటూ కలుపుకోవాలి మనం. ఇప్పుడు ఇంకొన్ని పాలు పోసుకొని కలుపుకుందామండి. గట్టిగా ఉంది కాబట్టి ఇంకొన్ని పాలు పోసుకొని కలుపుకుందాం మనం. బాగా ముద్దలాగా రావాలండి. ఇప్పుడు ఇలా ముద్దలాగా కలుపుకున్నాం కదా, దీన్ని 15 నిమిషాలు ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం హాట్ కూడా అనుకున్నాం కదండి, దానికి కూడా పిండి ప్రిపేర్ చేసుకుందాము. 1 కప్పు గోధుమ పిండి అండి. 1 కప్పు గోధుమ పిండి వేసుకున్నాం కదండి. 4 స్పూన్లు బొంబాయి రవ్వ, 1 స్పూను చిల్లీ ఫ్లేక్స్ అండి, కొంచెం జీలకర్ర అండి. ఇలా చేత్తో ఇలా క్రష్ చేసేస్తే చాలా బాగుండిద్ది. నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను వెన్నండి.
ఇప్పుడు మనం బాగా ఇవన్నీ పిండికి బాగా పట్టేలాగా ఇలా కలుపుకున్నాం కదండి. వెన్న మొత్తం వేసి పిండికి ఇలా కలుపుకొని ఇలా ఇలా వచ్చేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అంటే వాటర్ వేయండి. ఇలా ముద్దలాగా రావాలి. దీన్ని ఒక గిన్నెలో పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదామండి. ఇదిగోండి స్వీట్ బిస్కెట్లు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, నానాక ఇగో ఇలా వస్తుందండి. చపాతీ పేట మీద చపాతీలాగా చేసి కట్ చేసుకున్నాం అంతే. ఇదిగో కొంచెం పిండి చల్లుకుంటూ మనం చేసుకున్న ముద్ద దీనిపైన పెట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ అంటే ఆయిల్ డీప్ ఫ్రై పెట్టండి. అంటే ఆయిల్ పెట్టండి,
డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టిన స్టవ్ ముట్టించి ఒక పాన్ కడాయి పెడుతున్నాను.
పెట్టండి అంటే కట్ చేస్తాను చేసి.
ఓకే. అమ్మమ్మ అనేవాళ్ళు, నానమ్మ అనేవాళ్ళు, ఆంటీ అనేవాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఇగో ఇలా ఇంత మందం మీద చపాతీలాగా చేసుకోవాలండి. చేసుకున్నాక మనం కట్టర్ తీసుకొని కట్టర్తో కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకోవాలండి. పైకి తేలింది. ఇప్పుడు 1 by 1 ఒకటి ఒకటి వేసుకున్నామండి మనం. వేయంగానే మనం ఎప్పుడూ కలపొద్దండి, కలిపితే మొత్తం విడివిడిగా అవుతాయి. కొంచెం ఫ్రై అయినాక గరిటె పెట్టి కొంచెం ఒకసారి ఇలా తిప్పాలండి. ఇప్పుడు అంతలోకి మనం హాట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఇవిగోండి హాట్ బిస్కెట్లకి ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాము. మనం ఇందాక కలిపెట్టిన పిండి ఇంకో 15 నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా అయ్యిద్దండి. ఇప్పుడు మనము స్వీట్ బిస్కెట్లు అవి రెడీ అయ్యేసరికి ఇవి కూడా బిస్కెట్లు తయారు చేసుకున్నామండి మనం.
పిల్లలకి తరచూ చేసి పెడుతుంటావా ఇలాంటి బిస్కెట్లు లాంటి?
చేస్తాను ఆంటీ. మా చిన్నోడికేమో హాట్ ఇష్టం, పెద్దోడికేమో స్వీట్ ఇష్టం, అందుకే రెండు చేసి పెడతాను.
బిస్కెట్లు కాకుండా ఇంకేమేమి వెరైటీస్ చేస్తారు?
అన్నీ చేస్తాను ఆంటీ. స్నాక్స్కి పిల్లలకి చెక్కలు, చక్రాలు అంటే స్వీట్ తక్కువ ఆంటీ, ఎక్కువ హాట్.
అన్ని పిల్లలకేనా? మీ వారికి ఏం అక్కర్లేదా?
పిల్లలకేనా ఆంటీ,
అన్ని పిల్లలకి ఏం చెప్తున్నా?
మా వారు కూడా తింటారు కదా ఆంటీ పిల్లలకి చేస్తే.
ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసినాయి. పద్మ తీసేస్తున్నాను. హాట్ కూడా వేసేసి
తీయండి తీయండి.
స్వీట్ అయిపోయినాయి. హాట్ బిస్కెట్లు వేస్తావా? ఓకే, ఈ పక్కన పెడుతున్నాను.
పెట్టండి.
హాట్ వేసేసి ఇవి సిమ్లోనే వేగాల?
సిమ్లోనే వేగాలంటే హాట్ అయినా సిమ్లోనే వేగాల ఆంటీ.
ఇవి స్వీట్ కాదు కదా, హాట్ కదా,
ఇవైనా అంతే, మనం సిమ్లో వేయించుకుంటేనే బాగా వేగుతాయి అంటే.
క్రంచీగా ఉంటాయి. ఓకే, ఇలా లైట్ గోధుమ కలర్కే వచ్చాయి, డార్క్ ఏం రాలేదు. చల్లారాక కొంచెం కలర్ మారుతాయి.
అవునండి. ఫస్ట్ ఇవి మెత్తగానే ఉంటాయి ఆంటీ, చల్లారినాక బాగా క్రిస్పీగా వస్తాయి ఆంటీ.
ఓకే,
ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బిస్కెట్లు రెడీ అయినాయండి. స్వీటు హాటు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి.
ఈ క్రంచీ బిస్కెట్లు మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే మీ ఐడియాస్ ఇవ్వండి, మీ సపోర్ట్ నాకు కావాలండి. Thank you watching for my video.